తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 28వ తారీఖు ఆదివారం 2024 సంవత్సరం. నిర్గమకాండము 23 అధ్యాయం 21 వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. ఇశ్రాయేలు ప్రజలకు మోషే గారి ద్వారా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినాలి అని. ప్రియమైన వారలారా, మరి దేవుని సన్నిధిలో మనం జాగ్రత్తగా ఉండి ఆయన మాటను వినవలసిన వారమై ఉన్నాం. ఇశ్రాయేలు అలా విన్నప్పుడే దేవుని చేత ఆశీర్వదించబడి అనేకమైన దీవెనలు వారు పొందినట్లుగాను ఉన్నతముగా నడిపించబడగలిగినట్లుగాను మనం చూస్తాం. నేటి దినాలలో మనమందరం ఆయన మాటను వినాలి, ఆయన చిత్తాన్ని అనుసరించి మనం జీవించాలి. అప్పుడే మన జీవితంలో ఆశీర్వదించబడగలం. కనుక ప్రతి ఆదివారం ఆయన సన్నిధిలో వాడబడుతూ ఉన్నాం, బైబిల్ క్లాసులో వాడబడుతూ ఉన్నాం, అలాగే ప్రత్యేకమైన కూడికల ద్వారా వాడబడుతూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో వాడబడుతూ ఉన్నామో మనం అందరం గమనించవలసిన విషయం, జాగ్రత్తగా ఉండి ఆయన మాట విని వాటి ప్రకారం నడవడానికి మనం ప్రయత్నించాలి. అప్పుడే మనం దీవించబడతాం, నిత్య జీవాన్ని పొందుతాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మంచి ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి స్థానిక సంఘాన్ని అలాగే విదేశీ స్వదేశీలను దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్య బలాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.